సోదరిగా మాట్లాడుద్దా లేకపోతే ఓ ప్రతిపక్ష నాయకురాలుగా అన్నది.
హ్మ్.
ఈవిడికి ఏంటంటే ప్రస్తుతం ఒక ఎస్టాబ్లిష్మెంట్ కావాలి.
హ్మ్.
తెలంగాణలో విఫల నాయకురాలుగా మిగిలిపోయింది.
హ్మ్.
వాళ్ళ అన్న దగ్గర పనిచేసినటువంటి సందర్భంలో అప్పుడు వచ్చినటువంటి ఆదరణ చూశాక ఈవిడ నేనే క్వీన్ అనే ఫీల్ అయింది.
హ్మ్. హ్మ్.
ఆ స్థాయి ఒక అవకాశం రాకపోయేటప్పటికి మనిషిలో ఒక డిసప్పాయింట్మెంట్ పెరిగిపోయింది.
హ్మ్.
ఆ డిసప్పాయింట్మెంట్ మేబీ అనిల్ ఊరడించి మనం పార్టీ పెడదామని ప్రమోట్ చేసి ఉంటారు.
హ్మ్.
అక్కడ పార్టీ పెట్టాక అక్కడ విఫలమయ్యేటప్పటికి మళ్ళీ డిప్రెషన్ వైపుకి వెళ్ళిపోతుంటే ఆ డిప్రెషన్ని చల్లార్చడానికి ఇటు పక్కకి తీసుకొచ్చారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆ డిప్రెషన్ పోవాలంటే ఓ రకంగా సైకలాజికల్గా ఓ ట్యాబ్లెట్ లాంటిది ఆవిడకి. ఆవిడకి ఏంటంటే అటెన్షన్ సీకర్, రఘురామకృష్ణరాజు తరహా మెంటాలిటీ.
హ్మ్. హ్మ్.
ప్రచారంలోకి రావాలంటే కాంట్రవర్షియల్ స్టేట్మెంట్స్ ఇవ్వాలి.
హ్మ్.
తను ఏ స్టేట్మెంట్లు ఇస్తే కాంట్రవర్సీ అవుతుంది, ఏ స్టేట్మెంట్లు ఇస్తే బాగా పబ్లిసిటీ వస్తుందని తనకు తెలుసు.
హ్మ్.
అన్నని తిడితే వస్తుంది, ప్రభుత్వాన్ని తిడితే వస్తుంది.
హ్మ్.
ఒకటి ట్రోల్ చేస్తూ వ్యతిరేకులు అంటే అన్న బ్యాచ్, పాజిటివ్గా తెలుగుదేశం బ్యాచ్, బోత్ సైడ్స్ మనం మంచో చెడో ఏదో ఒకటి హడావిడి చేయాలి, చేస్తేనే ప్రాచుర్యంలో ఉంటాం.
హ్మ్. అవును. హ్మ్. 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 హ్మ్.
మొన్నటిదాకా అంతకుముందు ఎవరు పట్టించుకున్నారు షర్మిల్ని?
హ్మ్.
అన్నం తిట్టడం బిగించేశాక, ఆంధ్రజ్యోతి హైలైట్ చేయడం బిగించేశాక ప్రారంభమైంది.
అవును.
చూస్తూ ఉన్నప్పుడు ఓవరాల్ కథ ఎక్కడ నడుస్తుంది, ప్రచారపు యావ ఉంది ఆవిడికి.
హ్మ్.
ఆ ప్రచారపు యావ ఇప్పుడు తీర్చుకుంటుంది.
షర్మిల గారి పొలిటికల్ కెరీర్‌లో ఒక ఎగ్జామ్ ఫెయిల్ అయ్యి ఇప్పుడు డిస్టెన్స్ రాస్తున్నారు అనుకోవాలా? లేదంటే మళ్ళీ మొదటి నుంచి ప్రారంభమైంది?